G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై వైసీపీ విమర్శలు చేయడం అర్ధరహితమని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. అమరావతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. అసహనంతోనే వైసీపీ నేతలు మాట్లాడుతున్నట్లు ప్రజలంతా గమనించారన్నారు. సీఎంగా పనిచేసిన వ్యక్తి జాతీయ జెండా కూడా ఎగురవేయలేని స్థితిలో ఉన్నారా? భరతమాత అంటే జగన్ కు గౌరవం లేదు. జిల్లాకే పరిమితం చేద్దామనుకున్న స్త్రీశక్తిని రాష్ట్రమంతటా అమలు చేస్తున్నందుకు జగన్ కు కడుపుమంటగా ఉంది. స్త్రీశక్తి తల్లికి వందనం పథకాల ద్వారా మహిళలంతా పండగ చేసుకుంటుంటే జగన్ మాత్రం కడుపు మంటతో రగిలిపోతున్నారు. బాలికల నుంచి వృద్ధుల వరకు ఏ మహిళకు స్త్రీశక్తి అందడం లేదో జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
లో స్త్రీ శక్తి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన వెంటనే మహిళల్లో ఒక నూతన ఉత్తేజం కానీ, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడిందని మీ అందరికి కూడా తెలుసు. మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ భరతమాతను ఎలాగైతే గౌరవించుకున్నామో అలాగే ఆడపడుచులు కూడా గౌరవించుకున్నాం. ఆ రోజు ఫ్రీ బస్ ఇస్తే మహిళలందరికీ కూడా కానుకిచ్చినట్టు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల అరవై రెండు లక్ష లక్షల మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాను. మహిళలు ఎంతో సంతోషంగా ఉండడం వల్ల ఒక మహిళగా, మహిళా ప్రజా ప్రతినిధిగా, ఒక గిరిజన మహిళగా నేను మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరి తరపు నుంచి. ముఖ్యంగా ఇది జీరో ఫేర్ ఇచ్చాం అందరికి కూడా. దాదాపు రోజుకి ఇరవై ఐదు లక్షల మంది బాలికలు కానీ మహిళలు కానీ ప్రయాణం చేస్తున్నారు. టోటల్గా పన్నెండు వేల బస్సులు ఉన్నాయి దాదాపుగా. ఆ బస్సుల్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం. దీనివల్ల మీకు అందరికి కూడా తెలుసు, అంటే దా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సుల్ని ఉచిత బస్సుల కింద పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఐదు రకాల బస్సుల్ని ఇచ్చి మహిళలు వెళ్తున్నటువంటి, అంటే ఉద్యోగం కానీ, ఇక్కడ ఏంటంటే కూలి పనికి వెళ్ళినా కోటీశ్వరులైనా, ప్యూనైనా, ప్రిన్సిపల్ అయినా, సామాన్య మహిళ అయినా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మహిళ అయినా ఎవరికైనా ఫ్రీ. ఇంతకు పూర్వం ఏంటంటే పథకాలు అంటే అర్హులైన పేదవాళ్లకే ఉండేవి. కానీ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ బాలికలు కానీ, మహిళలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం స్త్రీ శక్తి, నిజంగా ఇక్కడ స్త్రీ శక్తి క్లియర్గా కనిపిస్తోంది. వ్యాపారానికి వెళ్లాల్సిన వాళ్ళు, చిరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి రెండు వేల నుంచి మూడు వేలు మిగులుతుందంటే నిజంగా.
భారీ వర్షాల కారణంగా కొండవీటి వాగు ప్రవాహంతో అమరావతి మునిగిందనేది వాస్తవమని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల అమరావతి మునిగిందని ఆయన పేర్కొన్నారు. దీనిపై వార్తలు రాస్తే సాక్షి ఛానల్ సహా ఇతర ఛానల్స్ పై కేసులు పెడతారని అంబటి రాంబాబు విమర్శించారు. ఇది పోలీస్ వ్యవస్థను కూటమి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందనడానికి మరో ఉదాహరణ అంటూ ధ్వజమెత్తారు.
దుర్వినియోగం చేస్తూ ఉపయోగిస్తుందో లేటెస్ట్గా కొన్ని కేసులు రిజిస్టర్ చేయటాన్ని బట్టి రాష్ట్ర ప్రజానీకానికి, దేశానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సాక్షి ఛానల్ మీద మరికొన్ని ఛానల్స్ మీద తప్పుడు ప్రసార తప్పుడు ప్రసారాలు చేశారు అని కేసు రిజిస్టర్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమంటే పాపం గత్యంతరం లేక ఇచ్చుంటారనేది నా అభిప్రాయం. వరద మీద దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో ఇలాంటి కేసులని రిజిస్టర్ చేసి సాక్షి ఛానల్ని లేదా వాస్తవాలను ప్రసారం చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ విధానానికి రాష్ట్ర ప్రభుత్వమే పా పాల్పడటం చాలా విచారకరం. వారం క్రితం వర్షాలు పడ్డాయి, ఇప్పటికి కూడా చిరు జల్లులు పడుతూనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం ఇంక్లూడింగ్ సీడ్ క్యాపిటల్ అని చెప్పబడుతున్నటువంటి ఏరియాలో కూడా భయంకరంగా నీళ్లు నిలిచాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ చూశారు, వీడియోలో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. ఇవి న్యూట్రల్గా ఉండే ఛానల్స్ కూడా రాజధానిలో వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉందని, కొండవీటి వాగు విపరీతంగా ప్రవహించడం వల్ల రాజధాని ప్రాంతం అంతా మునిగిపోయిందని చెప్పేటటువంటి ప్రయత్నం. ఇది వాస్తవం. దీనిలో ఏమి రాజధాని మీద కోపంతోనో, అమరావతి రాజధానిని చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పనిచేసి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాడని వాళ్ళు చెప్పుకుంటుంటే మేము ఏదో బాధపడో చేసినటువంటి ప్రచారాలు కావు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అలా ఎక్కడైతే చేశారో వాళ్ళందరి మీద కేసులు పెట్టే కార్యక్రమం, బెదిరించే కార్యక్రమం, సోషల్ మీడియాలో తెలుగుదేశం పేరు చెప్పుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యకర్తల్ని నేను చూస్తున్నా. ఎవరైనా అమరావతి మునిగిపోయిందంటే వాళ్ళ సంగతి తెలుస్తాం, ఇంకా ఇంకా బూతులు కూడా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, చెప్పండి, అమరావతిలో అసలు వర్షం పడలేదని చెప్పండి, అమరావతిలో అసలు నీళ్ళు నిలవలేదని చెప్పండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అమరావతి అనేది ఒక సముద్రంలాగా తయారైంది మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల. నేను ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావన చేస్తాను. కొండవీటి వాగు, ఈ కొండవీటి వాగు అనేది పైనుంచి వస్తుంది. కొండవీటి ప్రాంతం నుంచి ఎక్కడైతే కొండలు ఉన్నాయో, కోనలు ఉన్నాయో అక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలనలో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారా? సూపర్ సిక్స్ పథకాలు అమలు సూపర్ హిట్ అయ్యాయా? వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్న విధంగా ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో వాస్తవం ఏంటి? C M Chandrababu, deputy C M Pawan Kalyan సారథ్యంలో సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా జరుగుతుందా? రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై తెలుగు మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి గంటా మౌలికతో మా CITY NEWS ప్రతినిధి కార్తిక్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఇప్పటికే సూపర్ సిక్స్కి సంబంధించింది అనేక హామీలు అమలు చేశారు. రీసెంట్గా ఆగస్టు పదిహేనవ తేదీన మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలన ఎలా ఉంది, ప్రత్యేకించి మహిళలకు ఏం చేస్తున్నారనే విషయాన్ని ఈరోజు తెలుగు మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి గంటా మౌలిక గారు ఈరోజు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. మౌలిక గారు నమస్కారం మేడం. చెప్పండి, కూటమి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది అయింది, ఎలా ఉంది పరిపాలన?
ఎలా ఉంది పరిపాలన అనేది అనేది మాకన్నా కూడా బయట ప్రజల్లో ఎక్కడ చూసినా కూడా వాళ్ళ చిరునవ్వు చూస్తే మీకు అర్థమైపోతుందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు మొదలైంది. ఏదైతే తొలి అడుగు అని చెప్పేసి పెమ్మసాని గారు అడిగేశారు, ఒక మొదటి అడుగు అని చెప్పేసేసి మన గల్లా మాధవి గారు వచ్చారు. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగైతే పరిపాలన జరుగుతుందో మన సొంత నియోజకవర్గంతో చూసుకుంటే గనక మన గుంటూరు జిల్లాలో ఎక్కడ చూసినా కూడా వీళ్ళ పేర్లు మారు మోగిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళ మొహాల మీద కూడా చిరునవ్వు, సంతోషం అనేది నిజంగా ఆ మాటల్లో వర్ణించలేము అనమాట. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా విసిగిపోయి ఉన్న
సూపర్ సిక్స్కి సంబంధించిన హామీలు, పెన్షన్లు పెంచుతామన్నారు, తల్లికి వందనం ఎంతమందికి ఉంటే పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామన్నారు, మహిళలకు ఉచిత బస్సు అన్నారు, గ్యాస్ కనెక్షన్లు అన్నారు. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరాయా? ఈ స్కీమ్స్ తీసుకున్న లబ్ధిదారుల స్పందన ఎలా ఉంది?
ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. ఇప్పుడు రీసెంట్ మనం మహా స్త్రీశక్తి కావచ్చు, ఇప్పుడు మీరు బయటకు వెళ్తే గనక ఈ వైసీపీ వాళ్ళు ఎన్నో పుకార్లు పుట్టిస్తున్నారు. వాళ్ళ పుకార్లన్నీ కూడా మిగతా వాళ్ళు ఎవరు అవసరం లేదండి, సాధారణ మహిళలే తిప్పికొడుతున్నారు. వాళ్ళకి చెప్పు కాటుకి పాము కాటుకి చెప్పు దెబ్బ అన్న రీతిలో కరెక్ట్గా చెంపలు చెల్లుమనేలాగా సమాధానం గట్టిగా వినిపిస్తున్నారు.
రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి, కానీ దాంతో నిరాశ చెందకుండా మీరు ఇంకా ప్రయత్నం చేస్తున్నారు, రాజకీయాల ప్రస్థానం కొనసాగిస్తున్నారు. మీరు ఈ పదవి కావాలని ఏమన్నా కోరుకుంటున్నారా ప్రజలు ఆశీర్వదిస్తే, లేదంటే ఒక రాజకీయ పార్టీ వాళ్ళ అండదండలతో ఇంకా రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో బాగా కీలకంగా పనిచేయాలనుకుంటున్నారు?
ఇచ్చే అవకాశం బట్టి అండి, గెలుపు ఓటమిలు అనేది సహజం. గెలిచాము అని చెప్పేసేసి విర్రవీగకూడదు, ఓడిపోయాము అని చెప్పేసేసి సతికిలు పడి కూర్చోకూడదు. సో ఓటమిలో నేర్చుకొని ఆ గెలిచిన తర్వాత ఇంకా ఏ రకంగా సహా సేవ చేయగలము అన్న దాని గురించి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అనేది నా పాలసీ అన్నమాట. సో అదే రీత్యా నాకు ఏ అవకాశం వస్తే ఏ స్థాయిలో, ఇప్పుడు నేను వార్డు స్థాయిలో ఉన్నాను కాబట్టి నా వార్డు వాళ్ళకందరికీ కూడా నేను సహాయం చేయగలుగుతున్నాను. ఏ అవసరం ఉంది ఫోన్ చేసినా కూడా వెంటనే స్పందించి మాకు ఎంతో సపోర్టివ్ లీడర్షిప్ అనేది ఉంది. పెమ్మసాని గారు కావచ్చు, గల్లా మాధవి గారు కావచ్చు, ఇది సమస్య ఉంది అనగానే వెంటనే రెస్పాండ్ చేసే వాళ్ళ కోఆపరేషన్ అనేది మాకుంది. సో అందుకని ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళకి మేము హెల్ప్ చేయగలుగుతున్నాము. సో ఇలాగే ఇంకా ముందుకెళ్ళి ఆ దేవుడు అనుగ్రహిస్తే, అందరూ సపోర్ట్ చేస్తే ఇంకా ఏ స్థాయికి వెళ్ళినా కూడా ఆ స్థాయిలో మా చే మా చేతిలో ఉన్న దీంతో ఇంకా ఎక్కువ మందికి మేము సహాయం చేయాలి, వాళ్ళందరూ వృద్ధి పడేలాగా చేయాలి అని మేము ఆకాంక్షిస్తాము, కష్టపడతాము.
రాజకీయాల్లో ప్రధానంగా సేవ పరమావధిగా ఎంచుకొని ప్రజలకు సేవ చేయటమే మా కుటుంబంలో రాజకీయ ప్రస్థానం నేపథ్యం అంటున్నారు గంటా మౌలిక గారు. భవిష్యత్తులో మరిన్ని కీలక పదవుల నుంచి ప్రజాసేవలో కొనసాగాలని ఆశిస్తాం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు యాభై రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన జేకేఆర్ ఇంతవరకు కుటుంబ పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తామని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు యాభై గజం ఇవ్వాలి. నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు యాభై గజం ఇవ్వాలి. కూలీలకి నెలకు పదివేలు ఓకే రండిగా. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే ఈరోజు యాభై రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయడం జరిగింది. అయితే ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి స్పందన లేదు. గతంలో కూడా ప్రభుత్వం ఇలాగే నాలుగు సంవత్సరాలు చేస్తే ఏం పట్టించుకోకపోవటం వలన నూట యాభై ఒకటికి పదకొండు వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు మనమేదో కొత్త పార్టీ, ఈ జేకేఆర్ ఎంత నాయకుడు అని కొంతమంది నాయకులు అనుకోవచ్చు. అయితే నాలుగు సంవత్సరాలైనా సరే పోరాటం కొనసాగిస్తాము, వెనకడుగేసే పని లేదు. చివరికి ఉండ కూటమి ప్రభుత్వానికి నాలుగు సీట్లకే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ రాజకీయాలు చేసుకున్నారు తప్పితే ప్రజలకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ మంచి చేయాలనే ఆలోచన కనిపించటం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమెరికా లాగా డెవలప్ అవ్వాలి, ఆ విధంగా వనరులు ఉన్నాయి. అయితే వాళ్ళ రియల్ ఎస్టేట్ స్వార్థం, వాళ్ళకు వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అని చూసుకున్నారు తప్ప ఈ ప్రజల్ని డెవలప్ చేద్దాం అనే ఆలోచన మాత్రం ఎక్కడా కనపడట్లేదు. ఈ రాజధాని ప్రాంతంలో అవకాశం నాకు ఇవ్వండి, మేనేజ్మెంట్ చాలు, ఎక్కువ అవసరంలా. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆదాయం చూపిస్తా.
ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆదాయం చూపిస్తా. మేనేజ్మెంట్ అవకాశం ఇస్తే చాలు ప్రభుత్వం, నాకేం డబ్బులు అవసరంలా. మేనేజ్మెంట్ సలహా ఇస్తే ఈ ప్రాంత రైతు కూలీలందరికీ నెలకు పదివేలు ఇచ్చి, ఈ ప్రాంతం రైతులందరికీ కూడా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి, పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి ప్రభుత్వానికి పది లక్షల కోట్ల రూపాయలు ఆదాయం కల్పిస్తా. అది మీరు ప్రజలకు ఇచ్చుకుంటారో ఏమైనా చేసుకోండి. అలాగే ఎందుకంటే గతంలో కూడా అనుకున్నారు, ఏముందిలే మేము పథకాలు ఇస్తున్నాం కదా, ఎందుకు ఎవరు వేస్తారు వీళ్ళకి ఓట్లు ఈ కూటమికి అని అనుకున్నారు. గత ప్రభుత్వానికి ఎందుకు వేయలే? మీ మాట రెండు వేల పద్నాలుగులో వీళ్ళు కూటమి కట్టుకొని అందరు కలిసి గెలిచారు. జగన్ గారు కూడా ఏమన్నాడు, ఇదే రాజధాని మాకు ఇష్టమే, కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడు. అని వీళ్ళని నమ్మి జనం అందరూ పెట్టుబడులు పెట్టారు ఇక్కడ. వెంటనే మళ్ళీ మూడు రాజధానులు అన్నారు. నాకు ఏ నాయకుడు ఏ పార్టీ వ్యతిరేకం కాదు, నేను ప్రజలకు అనుకూలం. కాకపోతే జరిగిన వాస్తవాలు ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి నేను ఖండిస్తున్నా. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా నేను నిగ్గదీసి అడుగుతా, హక్కు అది, అడిగే హక్కు నాకుంది. కాబట్టి
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
సాధిస్తాం. కమ్యూనిటీ హాల్స్ కబ్జా కమ్యూనిటీ హాల్స్ కాబట్టి కమ్యూనిటీ హాల్స్ అని గిరిజనులకు ఉపయోగపడాల్సిన కమ్యూనిటీ హాల్స్ గిరిజనులకు అప్పచెప్పాలి. గిరిజనులకు అప్పచెప్పాల్సిన కమ్యూనిటీ హాల్ గిరిజనులకు అప్పచెప్పాలి. ప్రభుత్వ ప్రజాధనాన్ని లూటు చేస్తున్నారు, వారిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కలవటం జరుగుతుంది. మరి అలానే గుంటూరులో గిరిజన సంక్షేమ భవన సాధికారత కమిటీ అని కమిటీ ఏర్పాటు చేసి దీని ద్వారా మేము ఆ ఏవైతే కబ్జా కమ్యూనిటీ హాల్ ఉన్నాయో అది ప్రజలకి అందుబాటులో తెచ్చే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తాం.
మీరు ఎక్కడ ముఖ్యంగా గమనించింది ఎక్కడ?
Tenali నగరంలో ఒక కమ్యూనిటీ హాలు, అలానే గుంటూరు అలా హాస్పిటల్ పక్కన యానాది గోపాలకృష్ణ యానాది కాలనీలో కమ్యూనిటీ హాలు, బంజారా కాలనీలో శ్యామలనగర్ బంజారా కాలనీలో ఒక కమ్యూనిటీ హాలు కబ్జా కాబట్టి.
నా పేరు అద్దిపల్లి చిరంజీవి అండి. మాది అనకాపల్లి డిస్టిక్, నర్సీపట్నం గ్రామం. ఇక్కడ గుంటూరు జిల్లాలో పండిట్ నాగార్జున అనే వ్యక్తి జాబ్ ఇప్పిస్తానని చెప్పి మూడు లక్షల డెబ్బై వేలు తీసుకున్నాడు సార్. మా దగ్గర తీసుకొని డబ్బులు ఇమ్మని అడిగితే బెదిరించడం చేస్తుండ్రు. దాని గురించి గ్రామీణలో కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఎస్పీ గారు నగరపాలెం స్టేషన్కి ఫార్వర్డ్ చేశారండి. అక్కడికి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం ఒప్పుకున్నారు సార్. అన్నీ ఎంక్వైరీ చేయగా ఒప్పుకున్న తర్వాత దాని గురించి టైం రాసి ఇచ్చారండి వీళ్ళమ్మ కింద. ఆ టైంకి వెళ్ళి అడగబడికి వాళ్ళు లాయర్ని తీసుకుని వచ్చి నేను ఎస్ఐ గారితో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడాలి, డబ్బులు లేవు ఉన్నప్పుడు ఇస్తామని చెప్పి మాట్లాడుతుండండి.
మీ నీకు ఎట్లా పరిచయం నాన్న ఆయన?
వీళ్ళంతా ఒక టీం ఉంది సార్. వాళ్ళు ఇక్కడ గుంటూరు వాళ్ళు అటువైపు, అక్కడ వాళ్ళు ఇటువైపు వచ్చి పంపిస్తారండి. పంపించి
నీతో పాటు ఎంతమంది కట్టారు అక్కడ అనకాపల్లిలో?
అనకాపల్లిలో ఇద్దరు సార్ జూనియర్ అసిస్టెంట్ ఇప్పిస్తానని చెప్పి కట్టించుకున్నారండి.
ఏం పోస్ట్ అది?
కలెక్టర్ గారి సంతకం ఫోర్జరీ కింద చేసి లెటర్ మాకు ఇచ్చారు.
ఏ కలెక్టరు?
జాయింట్ కలెక్టర్ గారి సంతకం అండి.
గుంటూరా?
గుంటూరు భార్గవ భార్గవ తేజ్ పేరు భార్గవ తేజ్ గారు కదండి, ఆమె సంజయ్ రావు అని పేరు ఉన్నది సార్. దాని గురించి అడిగితే ఫోన్లు ఆఫ్ చేసుకున్నారండి. అతను వాళ్ళని రిటైర్డ్ చేసే వల్ల, రిటైర్డ్ ఎస్ఐ వల్ల వాళ్ళ వాళ్ళు మ్యానిపులేట్ చేసుకుంటూ లాయర్ని తీసుకుని కేసు ఫైల్ చేసుకుని చేసుకుని మేము కోర్టు తెలుసుకుంటూ ఉంటుంటారు వాళ్ళ.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రివెన్స్ డేకి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రివెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
సనాతన ధర్మం అన్నారు. ఏం చేశారు అసలు? రోడ్డు కొండకాల ఫస్ట్ లైన్ అండి.
ఆ!
అక్కడ చిన్న గుడి అమ్మవారిది గతంలో కరోనా టైంలో పెట్టుకున్నామండి.
హ్మ్.
ఐదు సంవత్సరాల నుంచి మా ఎదురింటి అయినా మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు, ఇబ్బంది పెట్టి గుడి తీసేయాలని కంప్లైంట్ల మీద కంప్లైంట్లు.
హ్మ్. హ్మ్.
అదేమంటే మాకు అధికారం ఉంది, ఏదేం చేస్తాం అని మొన్న నాలుగో రెండో తారీఖు నన్ను బైక్ పెట్టి గుద్దేశాడండి.
హ్మ్. ఉమ్.
మేము కేసు పెట్టాము, ఇక్కడ ఎస్పీ ఆఫీస్లోనే పెట్టాము. అది అరండల్పేట రాస్తే అక్కడ ఎవరు పట్టించుకోవాలి.
ఉమ్.
రేపు పది గంటల దాకా ఉంచారు మమ్మల్ని.
ఉమ్.
మూడు రోజులు తిరిగాం.
అవును, అసలు అతనికి ఏంటి ఇబ్బంది?
తన ఇంటి ఎదురుగా ఉందని కావాలని చేస్తున్నారు సార్. ఆ రోజు అందరం కలిసే చేసాము. జనాలు గుడి దగ్గరకు రావడం అట్లా జరుగుతుంటే ఇంకా సూర్య లక్ష్మీ పోలేరమ్మ సార్, చిన్నది టెంపుల్.
ఏం గుడి అన్నది?
ఇప్పుడు అది తీసేయాలని నన్ను పెట్టారు వల్లగాక.
మీరు
అవును, మీకు ఇప్పుడు గుడి అంటే కమిటీ సభ్యులు అందరూ ఉంటారు కదా, ఈ మీరందరూ అతను అడగలేదా?
అంటే అంత కమిటీ అంత పెట్టుకోలేదు సార్. చిన్న గుడి అని అందరం ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి బోనాలు ఎత్తుతామండి. తనకు అనేది ఇంకా అసూయ ఏర్పడింది, అందరూ గుడి దగ్గరకు వస్తున్నారు, వీళ్ళకి పేరు వస్తుంది అనేది మమ్మల్ని చాలా టార్చర్.
అంటే మీ- మీ- మీకు వాళ్ళకి ఏదైనా వ్యక్తిగత గొడవల వల్ల
ఎక్కడ మై సెంటర్లో?
అమరావతి రోడ్డు అండి, కొండేకాల ఫస్ట్ లైన్.
మీ పేరు?
సునీత.
మీ- ఆ, వెనక్కి వెళ్తున్నారు.
ఓకే అమ్మా.
మీరు ముందుకు వస్తే.
ఉమ్.
మొన్న బైక్ గుద్దాడండి, అదే మేము కంప్లైంట్ పెట్టాము. పెట్టినందుకు నీ చేత నేను చేసుకో, నీ కంప్లైంట్ తీసుకోరు, నేను అధికారంలో నువ్వు పదివేలు పెట్టాక నేను లక్ష రూపాయలు పెట్టి నాకుంది అని నన్ను అట్లా టార్చర్ పెట్టాడు సార్. మళ్ళీ ఈరోజు సార్ కాడికి వచ్చాము. అక్కడ మేడం డిఎస్పీ గారిని కలిసాము, హోం మంత్రి గారి కాడికి వెళ్ళి కంప్లైంట్ పెట్టించాము.
ఇప్పుడు అతని పేరేంది? అతని పేరేంది?
ఎన్మూరు చంద్రశేఖర్ సార్ డిఎస్పీ.
ఓకే.
అక్కడ హోంమంత్రి దగ్గర కూడా పెట్టించాను సార్. మేడం గారు నేను తీసుకుంటానమ్మా, గట్టిగా చర్య అన్నారు. తను కావాలని చేస్తున్నాను సార్ మమ్మల్ని.
సరే.
పక్కన వాళ్ళు పోట్లాడుకున్నా ఆ గొడవ తెచ్చి మా దాంట్లో పెడతారు సార్. ఐదు ఇసుకలు కంప్లైంట్ పెట్టి వస్తున్నాం. పక్కన హిందూ కాలేజీ ఉంది, హిందూ కాలేజీలో డీజిల్ అమ్మవారికి డీజిల్ పెట్టదు సార్, తప్పిట్లో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఆ డీజిల్ రికార్డింగ్ చేసి అవి కంప్లైంట్లు పెట్టి వస్తున్నారు.
నేను నేను ఉంటానండి.
మీ పేరండి?
నా పేరు ఇర్ఫాన్.
ఉమ్. ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఆటోనగర్ డిస్పోజల్ వ్యాపారం చేస్తాను.
ఓకే అండి.
అలాగే మాకు ఆవులు, గేదెలు కూడా, బర్రెలు, కోడిదూడలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆనందపేట తొమ్మిది బై ఎనిమిదిలో కూడా మాకు కొట్టం ఉంది, అంటే ఆవుల దొడ్డి.
ఉమ్. ఉమ్.
ఆ దొడ్లోంచి ఒక మూడు నెలల నుంచి ఒకటి ఒకటి అని మిస్ అయిపోతున్నాయి.
ఉమ్.
దొంగల నుంచి దొంగతనంగా తీసుకుని పోతున్నారు.
ఉమ్.
శనివారం నైటు, ఆదివారం పొద్దున ఒకటిన్నరకి షాబుద్దీన్ నేను ఇద్దరం కలిసి మా దొడ్డి దగ్గర మిస్సింగ్ అవుతున్నాయని దొడ్డి దగ్గర వెళ్ళాం.
ఉమ్. ఉమ్.
దొడ్డి దగ్గర వెళ్తే అప్పుడు ఐదుగురు కలిసి ఒక కోడిదూడని పట్టుకుని లాక్కుని వెళ్తున్నారు.
ఉమ్.
మనల్ని మమ్మల్ని చూసి పారిపోయారు. ఒకరిని ఇమ్రాన్ వ్యక్తిని పట్టుకున్నాం.
ఉమ్.
పట్టుకొని స్టేషన్ పాతగుంటూరు స్టేషన్ సీఏ గారి దగ్గర ముందు తీసుకెళ్ళి అప్పగించాం.
ఉమ్.
సీఏ గారు విచారించారు, ఏ ఏమైందని. ఆయన దొంగవాడే చెప్పాడు, మేము ఐదుగురు వచ్చాం సార్, నలుగురు పారిపోయారు, వాళ్ళు పట్టుకుని వచ్చారు, ఆ నలుగురు పేర్లు చెప్పమన్నారు. ఆ నలుగురు పేర్లు చెప్పారు ఆయన. ఇమ్రాన్, చానా, నావీద్, ఏజాజ్, ఏజాజ్, నావీద్, ఐదుగురు పేరు చెప్పారు.
ఉమ్.
మీరు ఎలా తీసుకున్నారు? స్కార్పియోలో తీసుకుని వెళ్తున్నాం అన్నారు. స్కార్పియోలో ఎలా తీసుకున్నారని సీఏ గారు ఇలా స్కార్పియోలో ఎలా తీసుకుని వెళ్ళారని ఆయన అంటే ఏం లేదు సార్, ముందు సీట్లు ఉంటాయి, వెనక సీట్లు మొత్తం మేము తీస్తాం, దాన్ని ఎక్కించుకుని.
విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ఘాటు విమర్శలు చేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందని ఆరోపించారు. సంక్షేమ హాస్టల్స్ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయాయని చెప్పారు. సంక్షేమ హాస్టల్స్ ను పరిశీలించే హక్కు విద్యార్థి సంఘాలకు లేదని, ఆర్డర్ కాపీ విడుదల చేయడం దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాశాఖను సక్రమంగా నిర్వహించలేని నారా లోకేష్ తక్షణమే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
వెంటనే కాపాడండి, కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, వెంటనే రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. అంటే ఈ జీవో కాపీలు కేవలం చిత్తు కాగితాలకు ఉపయోగపడతాయి తప్ప అలాంటి విద్యా సంఘాలని ఆపలేని విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు
ఏ జెండా పట్టుకో. పండి బాయ్ పండి, ప్రెస్ మీట్ అయిపోయింది, పండి బా. ఇంక ఇవన్నీ ఎందుకు బాయ్ బాయ్, ఇవన్నీ ఎందుకు బా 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 ఇవన్నీ ఎందుకు పండి పడవ ఎందుకు బా.
తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడ పీఎస్సీఎస్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. కమిటీ చైర్మన్ గా అడప చంద్రశేఖర్, డైరెక్టర్ గా మండ మురళి నాంచారయ్య, అబ్దుల్ జమీల్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే రాము. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతాంగానికి ప్రాముఖ్యత ఇస్తుందని, రైతాంగ సంక్షేమానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తున్నట్లు, కూటమి విజయంలో కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందని, పదవులను అలంకారప్రాయంగా చూడవద్దని, బాధ్యతాయుతంగా ఉంటూ అందరినీ కలుపుకుపోవాలన్నారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, D C M S chairman Bandi Ramakrishna, Janasena incharge Buragadda Srikanth, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.